ఫ్రెండ్స్
సార్ చిల్లర లేదు పంపులో, పంపులో చిల్లర లేదు సార్. ఏడ ఎవరితో లేదు సార్ చిల్లర.
ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, చాలా వరకు అయితే మనకు విక్టరీ విత్ యాష్లోకి వచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. కానీ కొంతమంది రాలేదు. వారు కూడా విక్టరీ విత్ యాష్లోకి రండి. ఎందుకంటే మనకు ముందు ముందు మంచి అప్డేట్స్ వచ్చేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు విక్టరీ విత్ యాష్లోకి మాత్రం రండి ఫ్రెండ్స్. మీరు మీ యొక్క ఎవరైతే మిమ్మల్ని తీసుకొచ్చారో వాళ్ళని అడగండి, లింక్ అడిగి తీసుకొని మీరు ఇందులోకి రండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ విక్టరీ విత్లో విత్ యాష్లోకి అయితే ఖచ్చితంగా రండి. వస్తేనే మీరు రేపు మనకు ఏది జరిగినా కూడా మనకు మంచిగా ఉంటుంది. అంతేకాని మీరు ఏదో నెగిటివ్గా ఉండి విక్టరీ విత్ యాష్లోకి రాకపోతే మీరు ప్రాబ్లం మీరు అంటే లేటుగా అవుతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్క ఐడి కూడా మీ యొక్క ఆన్ ప్యాసివ్ ఓఈఎస్ అనేది మీరు ప్రతిరోజు ఒకసారి అయినా ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకు అది పోలేదు, ఆన్ ప్యాసివ్ అనేది అట్లే ఉంది, ప్రాబ్లం అయితే లేదు. మనకు ఐడి ఓపెన్ అవుతుంది, అన్నీ ఉంటున్నాయి. కాబట్టి మీరైతే ప్రతి ఒక్కరూ మీ ఓఈఎస్లోకి వెళ్ళి ఆన్ ప్యాసివ్ ఐడి ఓపెన్ చేసుకోండి. మరియు విక్టరీ విత్ యాష్లోకి రాని వాళ్ళు మాత్రము మీరు ఖచ్చితంగా ఇందులోకి రండి. చాలా మట్టుకైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే కొందరు ఎలా అంటే ఒక రెండు మూడు సార్లు చేసినా కూడా వాళ్ళకు కా కావట్లేదు. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయినాక మళ్ళీ థర్టీ డేస్ది కూడా మనకు అవ్వట్లేదు. అదైతే ప్రాబ్లమ్స్ ఉన్నవి, అవన్నీ రెక్టిఫై అవుతాయి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇది లేకుండా మీరైతే రండి ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు మళ్ళీ మీరు, ఎందుకంటే పబ్లిక్ వచ్చిన తర్వాత మీరు వస్తే మీరు లేట్ అయిపోతుంటారు. కాబట్టి మనకు ఈ విక్టరీ విత్ యాష్ అనేది ప్రతి ఒక్కరికి మనకు ముందు ఇచ్చారు. ఇది ఎవరికి తెలియదు. ఎందుకంటే పబ్లిక్కి ఇవ్వాలి అని అంటే మనమే ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఫస్ట్ వచ్చి ఉండండి, నో ప్రాబ్లం. ఎందుకంటే చాలామంది నెగిటివ్లో ఉండి ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ ప
అది ప్రతి ఒక్కరికి తెలుసు.
ప్రతి ఒక్కరికి మనకు తెలుసు ఏది ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్లోనే ఉన్నారు. ఎందుకంటే మీరే కాదు, ప్రతి ఒక్క లీడర్ ప్రాబ్లంలోనే. ఎందుకంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి మనం వెయిట్ చేస్తున్నామంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. అది ప్రతి ఒక్కరం అర్థం చేసుకుంటున్నాము. ఎందుకంటే అది కావాలి, మనకు కొంత ఓపిక ఇవన్నీ ఉండంది మనకు ప్రాబ్లం అవుతుంది. చాలా మటుకు ఆత్మవిశ్వాసాన్ని మాత్రము మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. ఆత్మవిశ్వాసాన్ని మించింది ఏది లేదు. ఎందుకంటే కొన్ని మనము చాలా వరకు ఎన్నో బిజినెస్లు చేస్తుంటాము. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం మన యొక్క ఫ్యామిలీని గడపడానికి మంచిగా వాళ్ళని, మన పిల్లలు భవిష్యత్ బాగుండాలి, మనం బాగుండాలి, మనం ఇంకెందరికో సహాయం చేయాలి అనే ఆలోచనతోటి ఎన్నో బిజినెస్లు చేస్తుంటాము. కానీ ఒక బిజినెస్లో మనము మనం సక్సెస్ సాధించవచ్చు, ఒక బిజినెస్లో మనము ఫెయిల్యూర్ కూడా కావచ్చు కావచ్చు. కానీ అంత మాత్రాన మనము ప్రాబ్లం పడి అక్కడే ఉండిపోతే ప్రాబ్లం అవుతుంది ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అలా అయినా కూడా మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళాల్సిందే తప్ప మీరు అక్కడే ఆగిపోయింది అనుకోండి, అది ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనకు శ్రీశ్రీ అన్నారు, మీరు వీలైతే నడు లేచి, ఒకవేళ పడిపోయినప్పుడు వీలైతే లేచి నడు, మరి ఇంకా ఇది అయితే పరిగెత్తు, మరీ నీకు మరీ వీలు కాకపోతే పాక్కుంటూ కూడా పో. అంటే మన జీవితంలో ఏదైనా అంతే, ఫెయిల్యూర్ అయినంత మాత్రాన మనము అక్కడే ఆగిపోకూడదు. ఇంకోటి ఏదో రకంగా చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సిందే. కానీ ఒక ఆన్ ప్యాసివ్ పోగానే మన లైఫ్ అనేది పోదు ఫ్రెండ్స్. మనము అది కాకపోతే ఇంకోటి కూడా చేసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఇది మనం సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధిస్తామని అయితే నా యొక్క అంటే సిక్స్త్ సెన్స్ అయితే నాకు చెప్తుంది. ఎందుకంటే మనము ఎన్నో ఆశలు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ ఆశలు పెట్టుకొని ఉన్నారు. కానీ మన ఆశలు అడియాసలు కాదు. మనకు ఇప్పుడు ఈరోజు సంక్రాంతి కాబట్టి ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే మకర సంక్రాంతి మకరంలోనికి అడుగుపెట్టాడు. మనకు దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వచ్చింది. మనకు ఇప్పంచేది అన్నీ మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్కరైతే మీకు తెలిసిన వాళ్ళకు మాత్రం, మీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు ఒక్కసారైనా ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే విక్టరీ విత్ యాష్లోకి రండి అని. ఒకవేళ వాళ్ళకు ఏది మనకు కేవైసీ కాని వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ ముందు ముందు సాల్వ్ అయితే వచ్చు. ఎందుకంటే ఏదైనా కూడా ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ అనేది లేకుండా ఉండదు. కాబట్టి ఆ సొల్యూషన్ అనేది మనకు ముందు ముందు వస్తుంది. అప్పటి వరకు మీరు ఓపికతోటి ఉండి మీ యొక్క మీరు ఏ వ్యాపారం అయితే చేస్తారో, ఏ జాబ్ అయితే చేస్తారో, ఏ వర్క్ అయితే చేస్తారో ఆ వర్క్ చేసుకుంటూ ఉండండి. అంతేకాని మనం దీనివల్ల ప్రాబ్లం పడి మనం ఎన్నో నెగిటివ్లోకి వెళ్ళిపోతే మనమే ప్రాబ్లం పడతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ధైర్యంగా, ధైర్యాన్ని మించిన ఆస్తి లేదు. ఎందుకంటే మనము ఎన్నో చదివి ఉంటాము. ఎందుకంటే ఏది ఉన్నా లేకున్నా కూడా ధైర్యం అనేది ఉన్నప్పుడు అన్ని లక్ష్ములు మళ్ళీ వాళ్ళ వెనకాలనే వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలి. ధైర్య సాహసే లక్ష్మి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆత్మవిశ్వాసాన్ని వీడిపోకండి. ప్రతి ఒక్కరం మంచి ఆలోచనలతోటి ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు గెలవాలనే ఆశతోటే మనం ఇందులోకి వచ్చాం. గెలవడమే కాదు, పది మందిని గెలిపియాలనే ఆశతోటే మనం వచ్చాం. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే మనకు ఏమి ప్రాబ్లం అయితే ఇంతవరకు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నమ్మిన వాళ్ళే మోసం చేసి చేస్తారు అన్నట్టుగా మనకి ఇందులో నమ్మిన వాళ్ళే మోసం చేశారు. కాబట్టి కొంత ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫేస్ చేయాలి మనం తప్ప వేరే వాళ్ళు కాదు కదా. వేరే వాళ్ళకి ఆ ప్రాబ్లమే ఉండదు. ఈ ఫౌండర్షిప్ అనేది తీసుకొని వాళ్ళకు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళు తీసుకోలేదు కాబట్టి. మనం తీసుకున్నాం కాబట్టి మనము ఆ ప్రాబ్లంను మనమే ఫేస్ చేయాలి. కాబట్టి అది మన సొంత వ్యాపారం అయినప్పుడు మనమే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడకండి. ఎందుకంటే చాలా వరకు అయితే మనకు మంచి జరగాలని ఇంతమంది ఆశయం అయితే ఎప్పుడు వృధా కాదు అని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో ఉండండి ఫ్రెండ్స్, మంచి ఆలోచనలతోటి. ఎందుకంటే చాలామంది కొంత ఆత్మవిశ్వాసాన్ని పొడగొట్టుకొని ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ఏదో ఒక వర్క్ చేయాలి. మనం వర్క్ చేయకుండా నా గాలిలో దీపం పెట్టి నాకు ఇది వస్తుంది అది వస్తుంది అని అనుకుంటే అది కుదరదు. ఎందుకంటే మనం పని చేసుకుంటూ ముందుకు పోవాలి. ఒకటి ఒకవేళ ఫెయిల్ అయింది అనుకో, అంత మాత్రాన మనం ఇక్కడనే మన లైఫ్ ఇక్కడికే ప్రాబ్లం కాదు కదా ఫ్రెండ్స్. అటువంటి ఇది అయితే కాదు. ప్రతి ఒక్కరం ముందుకు వెళ్దాము మంచి ఆలోచనలతోటి. ఇదే కాదు, ఇంకొకటి కూడా చేసుకోండి, నో ప్రాబ్లం. మీరు ఈ మీ ఫ్యామిలీని నడిపించడానికి ఎన్నో రకాలుగా, ఎందుకంటే కూటి కోసం కోటి విద్యలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంతే. మనము మన యొక్క అంటే బతకడానికి ఎన్నో రకాల విద్యలు. కాబట్టి అందులో ఒకరిని మోసం చేయకుండా ఉంటే అంతకు మించింది ఏది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ ఆలోచనలతోటి, మీ యొక్క మంచి ఆలోచనలతోటి మీరు ముందుకు వెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది పడకండి. ఎందుకంటే ఒకరికి ఒకరు ఇప్పుడు ఒక దాంట్లోకి వచ్చినప్పుడు ఒకసారి సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. ఫెయిల్ అయినప్పుడు నీ వల్ల అయినా అని అదే సక్సెస్ అయినప్పుడు నేనేదో చేసినా అని అలా అనుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ దానికైనా సక్సెస్కైనా ఫెయిల్యూర్కైనా దేనికైనా మనమే బాధ్యులం. కాబట్టి అది ప్రతి ఒక్కరూ అది గమనించి మంచి ఆలోచనలతోటి మీరు ఈ సంవత్సరం అందరికీ ప్రతి ఒక్కరికి మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భగవంతుణ్ణి. ఎందుకంటే భగవంతుడే ప్రతి ఒక్కటి నడిపేది భగవంతుడే. మనం అనుకుంటాము నేనేదో చేస్తాను, నేనేదో ఇది అవుతాను అని అనుకుంటాం, కానీ ప్రతి ఒక్కటి మనకు వెనకాల ఉండి నడిపేది ఆ భగవంతుడే. కాబట్టి మనము ఆ భగవంతుడినే నమ్ముకొని ముందుకు వెళ్దాము. ఎటువంటి ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మంచిగా అంటే ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళండి. ఇంకో పని చేయండి, నో ప్రాబ్లం. మనకు ఒక్కొక్కసారి జాబర్స్ పాపము ఒక్కొక్కరు ఎంతో చదువు చదువుతారు, కానీ వాళ్ళకి జాబులు రాక ఎన్ని ఇబ్బందులు పడుతుండ్రు. అలా అని వాళ్ళు అక్కడ ఫెయిల్ అయినా అని ఇది గారే. కాబట్టి ఒక్కొక్కసారి ఫెయిల్ కావచ్చు, ఫెయిల్ అయినా కూడా మనం ముందుకు వెళ్ళాల్సిందే. ప్రతి ఒక్కరూ ఫెయిల్ అయినంత మాత్రాన అక్కడే ఉండిపోవద్దు. మన జీవితమే ఒక పోరాటం. మన జీవితం అనేదే ఒక పోరాటం. మనం తుది శ్వాస ఉండే అంతవరకు పోరాడుతూనే ఉండాలి, అదే జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాక్ ఆఫీస్లో ఓఈఎస్లోకి వెళ్ళండి, అది చెక్ చేస్తూ ఉండండి. అందులో ఎటువంటి మనకు అప్డేట్స్ వచ్చేది తెలీదు. ఇది చాలా మటుకైతే నాకు నేను అనుకునేటువంటిదైతే, ఎందుకంటే మనకు ఒక అరవై మందిని తీసుకున్నారు ఫస్ట్లో. ఆ తర్వాత అరవై నుండి ఒక్కొక్కరికి టెన్ టెన్ మెంబర్స్ ఇచ్చారు. ఆ తర్వాత ఫిఫ్ ఫిఫ్టీను, ఆ తర్వాత ట్వంటీ ఫైవ్. ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకు ఫిఫ్టీ మెంబర్స్ని ఇస్తుండ్రు. కానీ ఇది ఏ రకంగా మనకు ముందుకు వెళ్తుందో ఎవ్వరికి కూడా తెలియదు ఫ్రెండ్స్. కాబట్టి మనము ఏది కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఏ రకంగా అనేది ఎవ్వరికి తెలియదు. ఇది ఇలానే ఉంటుందా, ఇంకా మనకు పెంచుతాడా ఏంటి అనేది ఏది తెలియదు. తెలియంది మనం ఎవ్వరము ఊహించడానికి లేదు ఇలా అలా అని. కాబట్టి ప్రతి ఒక్కరైతే మీరు ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరూ ఇందులోకి ఏది విక్టరీ విత్ యాష్లోకి అయితే రండి. మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి, పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. అంతేకాని మనము అందులోకి రాకుండా నెగిటివ్ ఆలోచించి ఇంకా ఇది వస్తలేదు, పోతలేదు, ఇది లేదు, అది లేదు అని అనుకుంటే అది మనమే నెగిటివ్లోకి వెళ్తాము. మనం ఎటువంటి ఇది అయితే ఉండదు. దానివల్ల ఎవరు కూడా మీకు హెల్ప్ చేయరు. పాజిటివ్ మైండ్ తోటి ఉన్నప్పుడు మీకు అన్ని మంచి వేసే అవుపిస్తాయి. అదే నెగిటివ్ వేస్ నెగిటివ్ ఉంటే వాళ్ళకు నెగిటివ్గానే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా నెగిటివ్ అనేది ఉంచ ఉండకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరం మనము ఈ ప్రపంచంలోకి వచ్చిందే ఏదో కారణం చేతనే మనము ఈ ప్రపంచంలోకి వచ్చాము. ఎందుకంటే ప్రపంచంలోకి రావాలన్నా కూడా కొన్ని కోట్ల కణాలతోటి పోటీపడి మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నాము. అంటే అక్కడ మనం సక్సెస్ సాధించినాము అని అంటే ఇక్కడ ఏదో చేయడానికి మాత్రం మనం వచ్చాము. కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడకండి. మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి లోపల శక్తి అనేది ఉంది. అది ఎప్పుడు బయటపడేది తెలియదు. ప్రతి ఒక్కరూ ఎటువంటి అంటే ఏ రకంగా అనేది మనకు తెలియదు, హనుమంతుడికే తెలియదు. ఎందుకంటే ఆయన శక్తి. మళ్ళీ వీళ్ళందరూ నువ్వు తప్ప ఎవరు చేయలేరు, అది నువ్వు ఈ సముద్రాన్ని దాటగలవు అని అన్నప్పుడే ఆయనకు ఆ ఇది వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరికి మీ లోపల ప్రతి ఒక్కరికి శక్తి ఉంది. ప్రతి ఒక్కరం సక్సెస్ను సాధించే ఇది ఉంది. కానీ ఏ రకంగా అనేది మనకు తెలియదు. మనం ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తూనే ఉండాలి తప్ప వేరే విధంగా కాదు ఫ్రెండ్స్. మనం ఇందులో ఉన్నాము, ఇది ఉన్నాము. ఇప్పుడు మనకి ఇన్కమ్ అనేది ఒక్క రూపాయి కూడా ఎవ్వరికీ రాలేదు. కానీ మనం ఆత్మవిశ్వాసంతో మాత్రం ఉండి మన పనులు మనం చేసుకుంటూ, ఇంకా వీలైతే మీరు వేరే విధంగా సంపాదించుకునే అవకాశం ఉంటే సంపాదించుకోండి, నో ప్రాబ్లం. అంతేగాని మనం దీంట్లో మాత్రం వీడకండి, మీ ఆత్మవిశ్వాసాన్ని వీడకండి. ఖచ్చితంగా మనము ఏదో రకంగా మనం ఇందులో నెగ్గుతామనేది నాకైతే ఉంది. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి మనకి ఈ సంవత్సరం మంచిగా కావాలని అందరం కోరుకుందాం ఫ్రెండ్స్. మన సంకల్ప బలమే మనల్ని గెలిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టకండి. ఆత్మవిశ్వాసాన్ని మించింది ఏది లేదు ఫ్రెండ్స్. అది ఉన్నప్పుడు నువ్వు ఏదైనా సాధిస్తావు, అది లేకపోతే ఏది సాధించలేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. మీ మీ పనులు చేసుకుంటూ మీ కుటుంబాన్ని మంచిగా నడుపుకుంటూ ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. మనకు ఇది వస్తుంది, కొంత లేటు కావచ్చు, కొంచెం అటు ఇటు కావచ్చు, అంతేకాని మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. కానీ మనకు కొంత మన సీఈఓ గారు కొంత అప్డేట్స్ అనేది మధ్య మధ్యలో ఇస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండకపోతుండే. కానీ ఆయన ప్రాబ్లం ఏందో మనకు తెలియదు కదా. కానీ అందు గురించి మనం ఎవ్వరం కూడా ఇబ్బంది పడకండి. మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్కరికి మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు వేరే స ఫ్రెండ్స్, I'm fine. నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగులా బాగుండాలని నేనైతే భగవంతుడిని కోరుకుంటున్నాను. ఆహ్, ఇంకొకటి ఏంటంటే, మీరు అంటే సార్ మీరు ఇలా ఉన్నారు, ఈ షేవింగ్ అనేది అని అంటే, నాకు కొంచెం మా చుట్టాలలో ఒకరు చనిపోవడం వల్ల మాకు సృష్టి ఉంది కాబట్టి ఇలా ఉన్నాను. అంతేకాని వేరే విధమైన ఇబ్బంది కాదు. చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి. మీరు కూడా మంచి ఆహ్, మీ ఫ్యామిలీతోటి హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends. Thank you very much.